తెలంగాణ సచివాలయంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో ఫ్రాన్స్ క్యాన్సల్ జనరల్ బృందం సమావేశమయ్యారు. పరిశ్రమల స్థాపనకు తెలంగాణ అనుకూలమైన ప్రాంతమని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. రాష్ట్రంలోని వనరులు, ఇతర అంశాలపై అధ్యయనం చేయాల్సిందిగా ఫ్రాన్స్ బృందానికి భట్టి విక్రమార్క సూచించారు. హైదరాబాద్ మేడిపల్లిలో ఉన్న ఎలివేటెడ్ ఫ్లైఓవర్ నిర్మాణ పనులను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పరిశీలించడానికి వచ్చారు. అకస్మాత్తుగా ఓ మహిళ మంత్రి వద్దకు వచ్చిన తనకు న్యాయం చేయాలని వేడుకుంది. గత ఏడాది ఫిబ్రవరిలో తన తమ్ముడిని ఎవరో హత్య చేసి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించారని మహిళ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి తెలిపారు. ఇప్పటి వరకు ఎవరు ఈ కేసును పట్టించుకోవడం లేదని మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. వెంటనే మంత్రి వెంకటరెడ్డి స్పందించారు. ఈ కేసు విషయాన్ని పరిశీలించి మహిళలకు న్యాయం చేయాలని పోలీసు అధికారులను మంత్రి కోమటిరెడ్డి ఆదేశించారు.
సార్ అట్లా నేను జనగాం వెళ్దామని బస్సు ఎక్కిన సార్, సార్ను చూసి దిగాను. అట్లా ఒక బస్సు డ్రైవర్ ఇచ్చి ఇవ్వ మీరు ఇవ్వలేకపోయారు సార్. ఇక్కడ మాకు కేవలం ఒక న్యాయం మాత్రం మన గాంధీ హాస్పిటల్ చనిపోయింది సార్. అట్లా
ఎన్ని రోజులు హాస్పిటల్ ఉండే?
7 డేస్ మాత్రం ఉంది సార్.
అంటే చనిపోయి 1 ఇయర్ అయింది.
నేను అప్పటి నుంచి.
టాబ్లెట్.
ప్రీ ప్లాన్ మర్డర్ చేసి ఒక వెహికల్ కింద బుక్ చేసి జరగడం జరిగింది. అట్లా అది టిప్పర్ అని చెప్తున్నారు మాకు. అది టిప్పర్ అయితే మాకు దొరకబట్టి ఇవ్వాలి కదా, ఎలాంటి ఎవిడెన్స్ లేవని ఎస్ఎస్ శ్రీకాంత్ సార్ చెప్పిండు. అట్లా మాకైతే మాకు న్యాయం కావాలి, రీబాడీ మళ్ళీ తీసి ఎంక్వైరీ చేయాలని నేను కోరుకుంటున్నా. నేను కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిసిన అట్లా సార్ వచ్చేసి ఉప్పల్లో మళ్ళీ ఎంక్వైరీ చేసుకోమని చెప్పిండు. ఒక ఎంక్వైరీ మాత్రం స్వాతి.
హైదరాబాద్ ఎల్బీనగర్ రంగారెడ్డి జిల్లా కోర్టులో బీజేపీ చీఫ్ రామచంద్రరావును బార్ అసోసియేషన్ సభ్యులు, న్యాయవాదులు ఘనంగా సన్మానించారు. తెలంగాణలో చాలా మంది న్యాయవాదులపై దాడులు జరిగాయని రామచంద్రరావు అన్నారు. దేశంలో వివిధ రాష్ట్రాల రక్షణ చట్టం అమల్లో ఉందని అన్నారు. తెలంగాణలో అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అవసరం ఉందన్నారు. అడ్వకేట్ లేకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదని రామచంద్రరావు అన్నారు. న్యాయవాదులు రాజకీయాల కొత్త ఒరవడిని సృష్టించాలని ఆయన అన్నారు.
ఒక కార్యదర్శి కార్తిక్, అదేవిధంగా ఇతరులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఇక్కడ నాకు స్వాగతం పలికారు. దాదాపు హైదరాబాద్ లో ఉన్నటువంటి బార్ అసోసియేషన్, తెలంగాణలో ఉన్న బార్ అసోసియేషన్ లో రంగారెడ్డి కోర్టు చాలా పెద్ద బారు. ఇక్కడ న్యాయవాదులు వారు చూపెట్టే ప్రేమ, స్నేహశీలత, దానికి నేను నమస్కరిస్తున్నాను. నిజంగా ఈరోజు న్యాయవాది వృత్తిలో ఉన్నటువంటి ఒక న్యాయవాదులకు అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల గురించి కూడా ఇక్కడ చర్చించడం జరిగింది. నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్, అడ్వకేట్ల
హైదరాబాద్ గాజుల రామారం సర్కిల్లో వన మహోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మేయర్ గద్వాల విజయలక్ష్మి పాల్గొన్నారు. చెట్లను నాటడం మాత్రమే కాదు, వాటిని రక్షించుకోవడం కూడా మన బాధ్యత అని మేయర్ విజయలక్ష్మి అన్నారు. 25 లక్షల చెట్లను నాటడమే లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. తల్లి ప్రేమ ఎంత గొప్పదో మనం నాటిన చెట్టు కూడా అంతే గొప్పదని మేయర్ అన్నారు.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మరియు షిరిడి హిల్స్ లోపల చెట్లు నాటడం కార్యక్రమం కార్పొరేటర్ శేషగిరిరావు గారు మరియు యూబీడీ డిపార్ట్మెంట్ మరియు మా కమిషనర్ కర్ణన్ గారి వారు మరియు మా జోనల్ కమిషనర్ అందరి ఆధ్వర్యంలో ఈ రోజు చెట్లు నాటడం జరిగింది. అయితే మీ అందరికీ కూడా తెలుసు, చెట్లు నాటడం ఒక్కటే కాదు, చెట్లని రక్షించుకోవడం కూడా మన బాధ్యత. ఈ రోజు మనం ఎట్లయితే చెట్లు అంటే మన కోసమే కాదు, ఈ రోజు మన కోసమే కాదు, మన వచ్చే తరాలు, మన పిల్లల కోసం కూడా ఒక హెల్దీ ఎన్వైరన్మెంట్ ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతో మేము చెట్లు నాటుతూ ఉన్నాం.
రంగారెడ్డి జిల్లా పటాన్చెరులో ఇందిరా మహిళా శక్తి విజయోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ అంజిరెడ్డి పాల్గొన్నారు. ఇందిరా క్రాంతి పథకం కింద మహిళా స్వయం సహాయక సంఘాలకు 58 కోట్ల 24 లక్షల రూపాయల బ్యాంకు రుణాలు, 11 కోట్ల 8 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలను అందించారు. మహిళా అభివృద్ధి ప్రభుత్వం కృషి చేసిందని ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి అన్నారు.
కష్టపడి విదేశాల పక్క పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన కార్మికుల కోసం 50-60 మంది చనిపోయారు. వాళ్ళు కానీ మంచి చెడ్డ చూసుకొని, వాళ్ళు వచ్చిన బంధువులు కూడా చూసుకొని వారికి న్యాయం చేసే రీతిలో అక్కడ మేనేజ్మెంట్ వారిని ఇక్కడ ప్రభుత్వానికి సరైన రీతిలో సమాచారం ఇస్తూ వారికి న్యాయం చేసిన మన కలెక్టర్ గారికి నేను ప్రత్యేకంగా, ఎందుకంటే మన ప్రాంతంలో ఇండస్ట్రీ ఉన్నది, వారికి న్యాయం చేసినందుకు, కష్టపడి పనిచేసినందుకు మా నియోజకవర్గ ప్రజల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఒక మహిళ ఇంత పని చేసిందంటే.
హైదరాబాద్ దూలపల్లి భూ నిర్వాసితులతో మంత్రి శ్రీధర్బాబు సమావేశమయ్యారు. కొంపల్లి నుంచి బహదూర్పల్లి వరకు నిర్మిస్తున్న రోడ్డు నిర్మాణంలో తమ ఇండ్లు, వ్యాపారాలు కోల్పోతున్నామని భూ నిర్వాసితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నగర పట్టణీకరణలో భాగంగా cmrevanth reddy ఆదేశాలతో ప్రభుత్వం చేపట్టిన విస్తరణ పనులు పూర్తి చేసేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని మంత్రి శ్రీధర్బాబు కోరారు. బాధితులకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. రోడ్డు విస్తరణలో భూములు కోల్పోయిన వారికి పరిహారం ఇచ్చే విధంగా సీఎం నిర్ణయం తీసుకుంటామన్నారు.
ప్రపంచంలోనే కులాలలో ఈ నగరం అభివృద్ధి చేయాలనే కాంక్షతో స్వయానా ముఖ్యమంత్రి గారు ఈ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రిగా బాధ్యతలు చేపడుతున్న నేపథ్యంలో మౌలిక సదుపాయాలకు సంబంధించి ఒకటి తర్వాత ఒకటి అన్ని సౌకర్యాలు కల్పించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ మహానగరంలో ఈ ప్రాంతవాసులకు, ఈ మహానగరంలో ఉంటున్న అందరికీ కూడా త్రాగునీరు, ఉండటానికి పేదవారికి ఉండటానికి మరి అదేవిధంగా స్వచ్ఛమైన నీరు అందియాలనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో తద్వారా వారికి నాణ్యమైన జీవన ప్రమాణాలతో నగరంలో జీవించే ప్రధానమైన హక్కు కల్పించడానికి ఒక ప్రయత్నం, గొప్ప ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎక్కడ కూడా వెనకాడేది లేదు. అందుకోసమే ఇప్పుడే మా సోదరులందరూ చెప్తా ఉన్నారు, చెరువులు ఆక్యుపై అయినాయని. ఇక్కడ.
హైదరాబాద్ ఓయూ ఎన్సీసీ గేటు వద్ద ఏబీవీపీ ఆధ్వర్యంలో నిరసనకు దిగారు. ఒడిశాలోని బాలేశ్వర్లో ఎఫ్ఎం కళాశాల విద్యార్థిని సౌమ్యశ్రీకి న్యాయం చేయాలని ఏబీవీపీ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. తన లైంగికంగా వేధిస్తున్నారని సౌమ్యశ్రీ చేసిన ఫిర్యాదును ఎన్ఎస్యుఐ కార్యకర్తలు అవహేళన చేశారని ఏబీవీపీ కార్యకర్తలు మండిపడ్డారు. మనస్తాపానికి గురైన సౌమ్యశ్రీ ఆత్మాహుతికి పాల్పడిందని ఏబీవీపీ కార్యకర్తలు ఆరోపించారు. సౌమ్యశ్రీ ఆత్మహత్యకు కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని ఏబీవీపీ కార్యకర్తలు డిమాండ్ చేశారు. మాజీ ఈఎన్సీ మురళీధరరావుకు ఏసీబీ కోర్టు రిమాండ్ విధించింది. మురళీధరరావుకు 14 రోజుల రిమాండ్ విధిస్తూ ఏసీబీ కోర్టు నిర్ణయం తీసుకుంది. దీంతో మాజీ ఈఎన్సీ మురళీధరరావును చంచల్గూడ జైలుకు తరలించారు. అక్రమాస్తుల కేసులో మాజీ ఈఎన్సీ మురళీధరరావు అరెస్టు కాగా ఆయన పేరిట భారీగా ఆస్తులు గుర్తించారు.
Telangana Panchayati Raj engineer in chief Kanakaratnam ACB వలలో చిక్కారు. డీఏ బదిలీ విషయంలో ఆయన 50,000 డిమాండ్ చేశారు. లంచం డబ్బు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఈ ఏడాది మార్చి 31న కనకరత్నం పదవి విరమణ పొందారు. అయితే ప్రభుత్వం ఆయన పదవీ కాలాన్ని మరో ఏడాది పాటు పొడిగించింది. కాగా సొంత శాఖలోని డీఏ తాండూరు నుంచి వికారాబాద్కు బదిలీ చేయాలని కోరగా కనకరత్నం 50,000 లంచం అడిగారు. దీంతో డీఏ ఏసీబీని ఆశ్రయించారు. దీంతో కనకరత్నం లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. పంచాయతీరాజ్ కార్యాలయంతో పాటు కేపీహెచ్బీ కాలనీలోని ఆయన నివాసంలోనూ సోదాలు నిర్వహించారు. అనంతరం కనకరత్నంను అరెస్టు చేసినట్టు ఏసీపీ డీఎస్పీ శ్రీధర్ వెల్లడించారు. హైదరాబాద్లో తాగుబోతులకు ట్రాఫిక్ పోలీసులు షాక్ ఇచ్చారు. నేటి నుంచి నగరంలో డే టైంలో డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. మెయిన్ కాంపౌండ్లో స్పెషల్ డ్రైవ్లో traffic joint CP Joel Davis పాల్గొన్నారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
డ్రైవ్ టెస్ట్ ఏదైతే ఉందో నైట్ టైంలో చెక్ చేసేవారు. కొన్ని సంవత్సరం నుంచి అదే జరుగుతూ ఉంది. నైట్ 10 o'clock తర్వాత వెహికల్స్ రోడ్ల వాల్యూమ్ అన్ని తగ్గిన తర్వాత చెక్ చేయడం జరుగుతుంది. దానికి రీజన్ కూడా ఏంటంటే వాల్యూమ్ పెరిగిపోయి రెగ్యులేషన్లో అంతా కాన్సన్ట్రేట్ చేయడం వల్ల చెకింగ్ అనేది కంప్లీట్గా లేకుండా పోయింది. సో నైట్ ఒక షెడ్యూల్ పెట్టేసి ఫిక్స్డ్ ప్లేసెస్లో మోస్ట్లీ చేసేవారు. రీసెంట్గా ఈ స్కూల్ బస్సెస్, ఆటోస్ ఇవన్నీ ఒక డ్రైవ్ లాగా తీసుకొని స్కూల్ ఓపెనింగ్ టైంలో మేము మార్నింగ్ టైము, ఈవినింగ్ టైము అట్లా చెక్ చేయడం స్టార్ట్ చేసినాం. కానీ మాకే షాకింగ్ ఏంటంటే కొన్ని స్కూల్ బస్సెస్, పిల్లలతో వెళ్ళే స్కూల్ బస్సెస్ కూడా బస్ డ్రైవర్స్ తాగి దానిలో ఒక బస్సులో అయితే 400 రీడింగ్ వచ్చింది. సో దాదాపు ఈ 1 మంత్ డ్రైవ్లో 35 డ్రైవర్స్ తాగి ఉండడం గుర్తించినాం. దానిలో బస్సెస్.
సున్నం చెరువు అభివృద్ధి పనులను హైడ్రా ఉన్నతాధికారులు పరిశీలించారు. హైకోర్టు ఆదేశాల మేరకు నిన్న జరిగిన సర్వేపై చెరువు FTL హద్దులపై హైడ్రా ఎస్పీ ఆధ్వర్యంలో పర్యవేక్షణ చేశారు. పనుల పురోగతిని, నాణ్యతను పరిశీలించి సంబంధిత ఇంజనీర్లకు హైడ్రా ఎస్పీ పలు సూచనలు చేశారు. హైదరాబాద్ ఉప్పుగూడలో శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శాకంబరి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారికి 100 కేజీల వివిధ రకాల కూరగాయలు పూలతో సుందరంగా అలంకరించినట్లు ఆలయ కమిటీ సభ్యుడు మధుసూదన్ గౌడ్ తెలిపారు. ఆషాఢ మాసంలో బోనాల ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తామని ఆయన తెలిపారు.
ఈ రోజు ప్రత్యేకించి కూడా మహంకాళి మాతేశ్వరి అమ్మవారిని శాకాంబరి రూపంగా అలంకరించడం జరిగింది. సుమారుగా 100 క్వింటళ్ల కూరగాయలు, పండ్లు, పూలతోటి అమ్మవారిని అలంకరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా విచ్చేసి అమ్మవారి యొక్క పూజ.
పాత నగరంలో అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరం జరుపుకునే బోనాల పండుగలో సుమారు 3 దశాబ్దాల, 3.5-4 దశాబ్దాలకు పైగా ఉప్పుగూడ మహంకాళి దేవాలయం ఒక మంచి ప్రధాన పాత్ర వహించడం జరుగుతుంది. అంగరంగ వైభవంగా బోనాల ఉత్సవాల కార్యక్రమాలను, పూజలను నిర్వహించడం.
మాసం బోనాల ఉత్సవాల సందర్భంగా లాల్ దర్వాజ సింహవాహిని అమ్మవారికి చత్రినాక సీఐ ప్రసాద్ వర్మ ఆధ్వర్యంలో బోనం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ చంద్రశేఖర్ పాల్గొన్నారు. చరిత్రలోనే మొట్టమొదటిసారి లాల్ దర్వాజ సింహవాహిని అమ్మవారికి పోలీసుల తరఫున బోనం సమర్పిస్తున్నట్టు ఏసీపీ తెలిపారు. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని వేడుకున్నానని ఏసీపీ తెలిపారు. బోనాల ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని ఆయన కోరారు.
ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఈ బోనాలు పండగ కంప్లీట్ అవ్వాలని, అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. లాల్ దర్వాజా అమ్మవారి బోనాలు పండగ సందర్భంగా 11వ తారీఖు నుండి శిఖర పూజ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి రోజు కార్యక్రమాలు నడుస్తున్నాయి. చత్రినాక పోలీస్ స్టేషన్ నుండి బోనం సమర్పించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం పండుగ ప్రశాంతంగా జరగాలని, ప్రజలు సుఖశాంతులతో ఉండాలని, ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఈ బోనాలు పండగ కంప్లీట్ అవ్వాలని, అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. లాల్ దర్వాజా అమ్మవారి బోనాలు పండగ సందర్భంగా 11వ తారీఖు నుండి.